ఓం శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. సమస్త భక్తులకందరికీ కూడా ఒక చిన్న విషయం ఏంటంటే, మన కోవిడ్ టైంలో 2019 అండ్ 2020 ఆ సమయంలో చాలామంది వీలుగాక, అంటే ఒకరినొకరు కలవకూడదు, 10 మందిలో ఉండకూడదు కాబట్టి ఎవరి ఉన్న చోట వాళ్ళు వివాహాలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ, అదేవిధంగా హోమాలు చేసుకునేటప్పుడు చాలామంది ఏంటంటే వీడియో కాల్లో కానీ అట్లా ఆన్లైన్లో కొన్ని పూజలు చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా కొంతమంది పంతుళ్ళు, అదేవిధంగా కొంతమంది భక్తులు ఆన్లైన్లో పూజలు చేయించుకుంటా ఉన్నారు. అలా చేయకూడదు. ఎందుకంటే మీకు ఒక బిర్యానీ, వెజ్ బిర్యానీ, ఏదో ఒక బిర్యానీ మీకు తినాలనిపించింది, అనిపించినప్పుడు దాన్ని మీరు వండుకొని తింటేనే మీ కడుపు నిండుతుంది తప్ప ముంగట వీడియో చూసుకుంటూ కూర్చుంటే మీ కడుపు నిండదు. అదేవిధంగా ఇది కూడా అర్చకులు, ఆ యొక్క పంతులు గారు వచ్చి మీ దగ్గర మంత్రం చెప్తూ మీతోనే చేయిస్తేనే మీకు ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో అక్కడ మంత్రం వస్తుంది కదా అని చెప్పి చేసుకుని పంతులకు ఎందుకు ఫోన్ చేయడం, యూట్యూబ్లో కొడితే మస్తు మంత్రాలు వస్తాయి, అదే మంత్రాలు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కానీ అలా చేసుకుంటే ఎలాంటి ఫలితాలు అనేవి ఉండవు. అది మీరు చేసుకుంటే మీ డబ్బు వృధా, సమయం వృధా, ఫోన్లో నెట్ వృధా తప్ప ఇంకా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచైనా ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత మట్టుకు మీ అందుబాటులో ఉన్న పంతులు కానివ్వండి, లేకపోతే ఎక్కడ ఉన్నా సరే అర్చకులకు కాల్ చేసి వారి ఇట్లా మా దగ్గర ఇట్లా పలానా కార్యక్రమం ఉంది అయ్యగారు వచ్చి చేయండి అంటే ఖచ్చితంగా ఒకరు కాకపోతే ఒకరు అందుబాటులో ఉంటారు. వారు వచ్చి స్వయంగా లైవ్లో మీ పూజ చేస్తేనే మీకు ఫలితం వస్తుంది తప్ప ఆన్లైన్లో చేసుకున్న, అందులో ఇందులో మంత్రాలు వింటూ చేసుకున్న ఎలాంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి దయచేసి అందరికి ఒకటే చెప్తున్నాను, ఇక నుంచన్నా మారి ఆ యొక్క ఆన్లైన్ పూజలకు స్వస్తి చెప్పి ఈ విధంగా చేసుకోనండి. పంతులు గారిని పిలుచుకొని డైరెక్ట్గా మీ పూజ చేయించుకోండి. అంటే మన రాష్ట్రంలో కానీ మన దేశంలో ఉన్న వాళ్ళు కాదు, ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా చెప్తున్నాను. ఇతర దేశాల్లో కూడా మన హిందూ పంతులు ఉన్నారు చాలామంది. ఈవెన్ యూఎస్లో కానీ దాంతోపాటుగా వేరే వేరే కంట్రీస్లో మన హిందూ పంతులు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ నియర్ బై టెంపుల్కు వెళ్ళి అక్కడ ఉన్న అర్చక స్వాములకు సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు పూజలు చేయించుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఒక సంవత్సరం తర్వాతన, 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీరు మన దేశానికి మీరు వస్తారు కదా, వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న పంతులకు వెళ్ళి కలిసి, అయ్యగారు అప్పుడు మేము చేయించుకుందాం అనుకున్నాము, కానీ వేరే కంట్రీలో అంటే వేరే రాష్ట్రంలో వేరే దేశంలో ఉంటిమి కాబట్టి అక్కడ చేయించుకోలేదు పంతులు, ఇప్పుడు చేద్దామని వెళ్ళి ఆ పంతులు గారిని కలిసి అతనితో కలిసి హోమం చేయించుకుంటే ఫలితాలు వస్తాయి. కానీ నేను వేరే దేశంలో ఉన్నాను కదా అక్కడ దాకా పంతులు ఎందుకు అని చెప్పేసి అనుకోకూడదు. ఒకవేళ మీకు అంతా చేయించుకోవాలనుకుంటే పంతులు గారికి టికెట్ వేయండి, టూరిస్ట్ వీసా ఇప్పియండి, అక్కడికి రప్పించుకోండి, కార్యక్రమం చేయించుకొని మీ శక్తి కొలది దక్షిణ ఇచ్చి అయ్యగారికి మళ్ళీ రిటర్న్లో టికెట్ వేసి పంపివ్వండి. అలా చేసుకుంటే ఇంకా పుణ్యం వస్తుంది. అంతేగాని నాకు డబ్బులు మిగలాలి, పని కావాలి అని చెప్పేసి ఆన్లైన్లో చేసుకుంటే మాత్రం ఆ పూజ మీరు చేసుకున్నా చేసుకోకపోయినా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. ఇక మన ఒక మాటలో చెప్పాలంటే కలవడంత సల్ల చేసి అందులో కచ్చకాయంత పెండేసినట్టే ఉంటుంది. మీరు ఎంత చేసినా కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. సముద్రంలో పోయి పచ్చిపులుసు ఎంత పుసికినా అది అలాగే ఉంటుంది తప్ప మనకేమీ ఉండదు. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచన్నా మారి మన ధర్మాన్ని ధర్మంలాగానే వాడండి. ఏదో టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ అయింది కదా అని చెప్పేసి పనికి మన విషయాలల్లో పనికి మన విధంగా వాడారంటే మాత్రం ఆ ధర్మం మిమ్మల్ని ఏదో ఒక రోజు సర్వనాశనం చేయడం జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!